జిల్లాలు ఏర్పాటు చేసింది కానీ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపోలను ఏర్పాటు చేయలేదు. ఉమ్మడి జిల్లాల్లోనే ఎలక్ట్రిసిటీ డిపోలు ఉన్నాయి. అక్కడి నుంచి డిస్పోజ్ కావాల్సిన మెటీరియల్ కోసము ఏ జిల్లాలనైతే ఉందో అక్కడి వారు తీసుకుపోతున్నారు కానీ ఆ జిల్లా నుంచి విడిపోయినటువంటి జిల్లాకు మాత్రం అది అసౌకర్యంగా ఉందనేది ఎనర్జీ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు గుర్తించాలనేది కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు జరిగినటువంటి సమస్యలలో కూడా ఒక రైతు ఓవర్లోడ్ ఉంది, ఈ ట్రాన్స్ఫార్మర్ నాకు కావాలని డీడీలు కట్టి వారు పంపిస్తే ఇప్పటి వరకు రైతులకు ఆ ట్రాన్స్ఫార్మర్లు వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడైతే 30 మీటర్లు దాటి ఉన్న డొమెస్టిక్లో 40 మీటర్లు ఉన్నా కానీ అక్కడ ఎలక్ట్రిసిటీ పోల్ ఇవ్వమని అంటే 30 మీటర్లు దాటిందని చెప్పి ఒక్క ఇల్లు ఉన్నా కానీ దానికి వేలల్లో బిల్లులు చేస్తూ ఎస్టిమేషన్లు చేస్తున్నటువంటి ఎలక్ట్రిసిటీ విద్యుత్ శాఖ ఉన్నది అనేది ఒకసారి గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో రైతు కానీ డొమెస్టిక్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. ఇకపోతే మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అన్నట్టు, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు అన్నట్టు కానీ ఇవాళ ప్లాట్లు వచ్చినాక వైర్లు పోయినాయి కాదు, వైర్లు పోయిన తర్వాత ప్లాట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు. అన్న, ఇండ్లు కట్టుకున్నటువంటి వ్యక్తికి ఇంటి మీదకి వెళ్ళి వైర్లు పోయే ముందు అది ప్రభుత్వ భూమా, అది లేకపోతే ప్రైవేటు భూమా, అక్కడ ప్లాట్లు ఉన్నాయా, డొమెస్టిక్ హౌసెస్ ఉన్నాయా, అక్కడ నుంచి రేపు పొద్దున రానున్నటువంటి భవిష్యత్తులో అక్కడ ఇండ్లు ఏర్పడతాయని చూసుకోకుండా వైర్లు వేసేసి ఇవాళ వైర్ షిఫ్టింగ్ కావాలంటే కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు 33 kV state line ఏదైతే ఉన్నదో ఆ లైను కొన్ని కామారెడ్డిలోనే కాదు అన్ని పట్టణాల్లో కూడా ఎన్నో ఇండ్లపై నుంచి ఆ లైన్లు పోతూ ఉన్నాయి. ఆ లైన్లు పోయినప్పుడు రెండంతరాలు కట్టి పర్మిషన్ మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తున్నారు, 3 ఫ్లోర్స్ కట్టినా మున్సిపాలిటీ వారు పర్మిషన్ ఇస్తున్నారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ వైర్లు ఉన్నాయని పర్మిషన్ ఇవ్వకుండా మున్సిపాలిటీ వారు చూడరు, లేకపోతే పర్మిషన్ ఇచ్చిన తర్వాత కట్టుకొని యాక్సిడెంట్ అయ్యి ఎందరో చనిపోయే పరిస్థితికి వచ్చింది. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎగ్జాంపుల్, ఇప్పుడు కామారెడ్డిలోనే కనీసము 200-300 ఇండ్లు, అంటే 200 పైబడి ఉన్నటువంటి ఇండ్ల మీద నుంచి 33 kV line పోతూ ఉంటే అక్కడ ఇప్పటికే కనీసం ఒక 50 మంది చనిపోయిన సందర్భం ఉన్నది. అది గత 20 సంవత్సరాలుగా అక్కడ జరుగుతూ ఉన్నది. అది ఆ లైన్ షిఫ్టింగ్ చేయాలనే ఆలోచన కూడా ఎక్కడ చేయట్లేదు. అది ఎగ్జాంపుల్ కామారెడ్డి చెప్పినాం కానీ అది ఇక్కడ ఉన్న మంత్రుల టౌన్లలో కావచ్చు, వారి నియోజకవర్గాల్లో కావచ్చు, మీ నియోజకవర్గంలో కూడా కావచ్చు అనేది నా అభిప్రాయం. ఇది అంతటా ఉంది, అది మార్చాల్సిన అవసరం ఉన్నది. అది చేయకుండా ఇవాళ ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వకుండా, ఓవర్లోడ్ కన్వర్జన్ చేయకుండా, దాన్ని సరిదిద్దకుండా ఇవాళ 100 kV మీద ఎన్ని మోటార్లు నడవాలి, అది 60 kV మీద ఎన్ని మోటార్లు నడవాలి అనేది చూడకుండా సంవత్సరం సంవత్సరాలుగా ట్రాన్స్ఫార్మర్స్ రాకుండా డీడీలు కట్టిన తర్వాత ఒక్క సంవత్సరానికో 6 నెలలకో అవి రావడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ గౌరవ విద్యుత్ శాఖ మంత్రి గారు విక్రమార్క గారు కొంచెం చూడాలని, భట్టి గారు చూడాలనేది నా ఆలోచన.
పోయిన ప్రభుత్వంలో వారు చేసినంత వరకు చేయొచ్చురు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడైతే నేను ఏదైతే చెప్పినటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దాలి త్వరలోనే అనేది నేను సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అన్మాన్డ్ ఉద్యోగులని, అంటే మనం ఎంత పెద్ద పని చేసినా, ఏది చేసినా, ఎన్ని కోట్లు పెట్టి ఏం చేసినా ప్రజలు ఫైనల్గా అర్థం చేసుకునేది వారికి అందినటువంటి సౌకర్యాన్ని. ఆ సౌకర్యానికి పనిచేసేది కింది స్థాయిలో ఉన్న ఉద్యోగస్తులు అనేది నా అభిప్రాయం. ఆ ఉద్యోగస్తుల్లో అన్మాన్డ్ ఉద్యోగులు అని చెప్పేసి వాళ్ళ పేరు పెట్టి 11,000 జీతానికి గత 15-20 సంవత్సరాలుగా పని చేపిస్తూ పోతున్నారు. వాళ్ళని ఇప్పటి వరకు గుర్తించినటువంటిది లేదు. కానీ ఇది ఎస్పీడీసీఎల్లో మాత్రం వాళ్ళని ఆర్టిజన్స్గా గుర్తించారు, కానీ ఇవాళ ఎన్పిడిసిఎల్లో మాత్రము వాళ్ళను గుర్తించలేదు. మిగిలిపోయిన ఉద్యోగులు ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న kcr గారు ఆ రోజు ప్రభాకర్ రావు గారికి చెప్పారు, సిఎండి గారికి, వీరికి చేతి నిండా పని, కడుపు నిండా తిండి ఇవ్వండి, వీళ్ళని కూడా గుర్తించండి అని చెప్పారని చెప్పి అక్కడ వారు ఉద్యోగులు మొరబెట్టుకుంటా ఉన్నారు. అయినా ఇప్పటి వరకు వాళ్ళను కనీసం గుర్తించింది లేదు, వాళ్ళని తీసుకున్నది లేదు. అన్మాన్డ్ ఉద్యోగులను కూడా ప్రభుత్వం వారు ఈసారైనా చూసి గత ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి అది సరిదిద్ది వారి జీవితాలను వెలుగులు నింపాలి, వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేటట్టు చూడాలనేది నా ఆలోచన. అలాగే ఈ అన్మాన్డ్ ఉద్యోగులు అందరూ పనిచేస్తూ కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు బొడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ప్రాణాలు పోయిన వారి కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. కాబట్టి అన్మాన్డ్ ఉద్యోగులను తీసుకోవాలా, వారిని సరిదిద్దాలా, ఆర్టిజన్స్గా గుర్తించాలా, వారిని ఎన్పిడిసిఎల్లో కూడా ఎస్పీడీసీఎల్లో ఎలా చేశారో అలా చేయాలనేది నా ఆలోచన అండి. అలాగే విద్యుత్ శాఖలో 20 సంవత్సరాలుగా మీటర్ రీడింగ్ చేస్తున్నటువంటి సభ్యులు ఉన్నారు. వీరందరినీ కూడా కరెంటు బిల్లులు ఇస్తూ ఇంటికి వెళ్ళి మీటర్ రీడింగ్ చూసి కరెంటు బిల్లులు ఇస్తున్నటువంటి వారికి కూడా ఇప్పటి వరకు ఆగమ్య గోచరంగానే ఉన్నది. వాళ్ళను ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. వాళ్ళని ఇప్పటికీ కాంట్రాక్ట్ బేస్ని అట్లనే చేస్తూ విద్యుత్ మీటర్ రీడింగ్ కార్మికుల సమస్యల్ని కూడా మంత్రి గారు చూడాలనేది ఆలోచించేయాల. వీళ్ళు 2300 మంది ఇప్పటికీ పనిచేస్తున్నారు. అలాగే అన్మాన్డ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు 1400 మంది ఉన్నారు. 1600 మంది ఉన్న దగ్గర 200 మంది చనిపోయారు, కాళ్ళు చేతులు పోయాయి. ఇంకా 1400 మంది ఉన్నారు. వారిని కూడా గుర్తించాలనేది నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఏది ఏమైనా ఇవాళటి వరకు ఎక్కడైతే వ్యవసాయ కనెక్షన్లు రైతులకు ఏదైతే కొత్త లైన్ వేయడానికి కేవలం 75,000 మాత్రమే ఇస్తున్నారు. పెరిగిన ధరలకు సరిపోవట్లేదు. కొత్త లైన్లు వేసుకునే రైతులకు ప్రభుత్వం మొత్తం ఖర్చు భరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఏవైతే ప్రజలకు అడగని హామీలను కూడా ఇస్తూ ప్రజలకు చెప్పడం కన్నా మీరు కనీసము వీరిని ఆదుకునే పరిస్థితిలో ఉండాలా, రైతులకు వారు ఉచితంగానే ఖర్చు లేకుండా ఆ లైన్లు వేయగలిగే పరిస్థితికి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఏదున్నా ఏం చేసినా కేంద్ర ప్రభుత్వం ఉదయ్ స్కీమ్ కింద ఏదైతే స్మార్ట్ మీటర్లు అని చెప్పిందో ఆ స్మార్ట్ మీటర్లను ఈ ప్రభుత్వం ఏమో మేము వాళ్ళిద్దరు ఒకటైపోయారు, మోటార్లకు కూడా మీటర్లు పెట్టాలని చెప్పారని వాళ్ళు మొత్తుకున్నారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు వీళ్ళు మొత్తుకుంటున్నారు. అన్న ఏది అయినా కానీ రీఛార్జ్ అనేది ప్రతి ఫోన్లో ప్రతి దగ్గర ఇంటి దగ్గర ఉంటే వస్తున్నది. ముందు పేమెంట్ చేసిన తర్వాతనే డబ్బులు కట్టిన తర్వాతనే వస్తువు మన ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల రీఛార్జ్ చేసుకొని ప్రజలకు అవసరం ఉన్న కాడికి వాడుకుంటారు, అవసరం లేనప్పుడు వాడుకోరు అనేది ఆలోచన. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము ఫ్రీగా ఇవ్వద్దు, వాళ్ళకి ఫ్రీగానే ఇవ్వాలి రైతులకు అని అనుకున్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టినా కానీ ఫ్రీగా ఇవ్వాలనుకునే ప్రభుత్వం ఉంటే ఇవ్వచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ స్మార్ట్ మీటర్లు పెట్టమన్న కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు బదనాం చేస్తూ రైతులకు మీటర్లు పెట్టమన్నారు, బోర్లకు మీటర్లు పెట్టమన్నారు అని గత ప్రభుత్వము ప్రస్తుత ప్రభుత్వము చెప్తా పోతున్నారు. అది నిజం కాదు. స్మార్ట్ మీటర్లు పెట్టమన్నది ఉదయ్ స్కీమ్ కింద నిజమే ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకవేళ ఉచితంగానే రైతులకు ఇవ్వాలని ఏ ప్రభుత్వాలు అయితే మాటిచ్చి మేనిఫెస్టోలో పెట్టుకొని ఉచిత కరెంట్ ఇస్తాం రైతులకని అన్నప్పుడు ఆ స్మార్ట్ మీటర్లు ఉన్నా కానీ ఆ స్మార్ట్ మీటర్ల మీద బిల్లు ఎంత అయితే అవుతుందో దాని బిల్లులు ఈ స్మార్ట్ రీఛార్జీలు చేసుకుంటూ ప్రభుత్వం వెళ్లాల్సిన అవసరం ఉంది. ఉచితంగా ఇవ్వద్దని ఎవరు అనలేరు. మీరు ఒకవేళ ఉచితంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాలు అనుకున్నప్పుడు ఆ బిల్లులు ఖచ్చితంగా కట్టచ్చు. కానీ స్మార్ట్ మీటర్లే వద్దు, మొత్తానికి అక్కడ ఉండాలంటే అకౌంటబిలిటీ లేకుండా డిస్కంలు మొత్తము ఇవాళ అప్పులలో గురిపోయే పరిస్థితికి తీసుకొస్తే అది బాగుండదు అనేది ఆలోచన. ఇకపోతే ఎలక్ట్రిసిటీ విషయంలో ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో అవినీతి చేశారని ఇప్పటి ప్రభుత్వం అంటుంది. అవినీతి చేయలేదు, మేము నిజాయితీగా పనిచేసినామని గత ప్రభుత్వం అంటున్నప్పుడు హౌస్ కమిటీ వేయమని డిమాండ్ చేస్తున్నారు. మంత్రులు కూడా రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు కూడా మేము రాజీనామాలు చేస్తామని మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు నిజాయితీగానే ఉన్నప్పుడు హౌస్ కమిటీ వేసి వెరిఫికేషన్ చేస్తే తప్పు ఎవరిదని తేలినప్పుడు ఇంకొకసారి తప్పుడు మాటలు మాట్లాడే పరిస్థితి రాదు అనేది నా అభిప్రాయం. కాబట్టి ఖచ్చితంగా హౌస్ కమిటీ వేసి వెరిఫికేషన్ వేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ kcr గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కానీ కామారెడ్డిలో ముగ్గురం పోటీ చేసిన సందర్భంలో ముగ్గురికి ముగ్గురం వచ్చి ఇవాళ ఇదే సభలో మేము సభ్యులుగా ఉండడం అని ముగ్గురు అలాంటి అవకాశం ఇచ్చినటువంటి కొడంగల్, గజ్వేలు, కామారెడ్డి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇలాంటి అవకాశంలో ఆ ఇద్దరి మధ్యన నేను కూడా రావడం నా అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఇలాంటి సభలో ఉన్నతంగా ఉండాలి. చంద్రశేఖరరావు గారు కానీ, revanth reddy గారు కానీ, ఇక్కడున్న మంత్రులు కానీ, కొత్తగా వచ్చిన సభ్యులు కానీ, అనుభవం ఉన్న సభ్యులు కానీ అందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉంటే బాగుంటుంది. కానీ ప్రజల విషయం మర్చిపోయి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం అనేది బాగాలేదు. కాబట్టి ఇది మీ ద్వారా తెలియజేయడానికి నేను తెలిపాను అధ్యక్ష. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ కూనమనేని సాంబశివరావు.